ఓం గురుభ్యో నమః, శ్రీ శంకాయ నమః. జూలై పదిహేడో తారీఖు karkatakasankramanam జరగబోతుంది. అంటే దక్షిణాయన పుణ్యకాలం అనేది ప్రారంభమవుతుంది. ఈ దక్షిణాయన పుణ్యకాలంలో మీ పితృదేవతలకి చక్కగా అర్ఘ్యం ఇవ్వడం, వాళ్ళని స్మరించుకుంటూ దాన ధర్మాలు చేయడం, వస్త్రదానం, అన్నదానం చేయడం ఉత్తమమైన ఫలితాలను ఇస్తుంది. మీ వంశాభివృద్ధికి కూడా తోడ్పడుతుంది. ఇదేంటిది కొత్తగా చెప్తున్నారు? ఎప్పుడు ఉత్తరాయణ పుణ్యకాలంలోనే కదా ఇవన్నీ చేస్తాము, కొత్తగా దక్షిణాయన పుణ్యకాలంలో చేయమని చెప్తున్నారు ఏంటి అని అనుకుంటున్నారా? అవును, ఎందుకంటే ఉత్తరాయణం దక్షిణాయనం అనేటటువంటి భేదం లేకుండా సూర్యుడి యొక్క గమనాన్ని ఆధారంగా చేసుకొని సూర్య భగవానుడు మేషరాశి నుండి మీనరాశి వరకు పన్నెండు రాశుల్లోని కూడా ఒక్కొక్క నెలకి ఒకసారి సంక్రమణం అనేది జరుగుతుంది. అంటే రవి ఒక రాశి నుండి ఇంకో రాశిలోకి ప్రవేశించే పుణ్యకాలం ఏదైతే ఉంటుందో దానినే సంక్రమణం అని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇలా రవి భగవానుడు ఒక రాశిని వదిలి వేరే రాశిలోకి ప్రవేశించే సమయం చాలా పుణ్యకాలం. ఈ సమయంలో చేసేటటువంటి దానాలు ధర్మాలు ఉత్తమ ఫలితాన్ని ఇచ్చి మన వంశాన్ని రక్షిస్తూ మన చుట్టూ ఒక రక్షణ కవచాన్ని ఏర్పరిచి చక్కగా మన మానవ మనుగడ అనేది జరగడానికి ఉపయోగపడుతుంది అని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. అంటే సూర్యుడు ప్రతి రాశిలోని కూడా సుమారుగా ఒక నెల రోజులు ఉండి వేరే రాశిలోకి మారుతారు. ఈ రవి ఒక రాశి నుంచి మరొక రాశిలోకి ప్రవేశించే పుణ్యకాలాన్ని సంక్రమణంగా చెప్పుకున్నాం కదా. అంటే ప్రతి సంవత్సరం కూడా పన్నెండు సంక్రమణాలు అనేవి జరుగుతాయి. కానీ దీన్ని ఎవరు పరిగణలోకి తీసుకోరు. కేవలం రవి మకర రాశిలో ప్రవేశించిన సమయం ఉత్తరాయణ పుణ్యకాలంలో ఉండే సంక్రమణాన్ని ఎక్కువగా తీసుకుంటాం. కానీ మన శాస్త్రకారులు మనకేం తెలియజేస్తున్నారంటే ప్రతి నెల జరిగేటటువంటి సంక్రమణం అంటే రవి మేషరాశిలో ప్రవేశిస్తే మేష సంక్రమణం, వృషభంలో ప్రవేశిస్తే వృషభ సంక్రమణం, ఇలా ఏవైతే పన్నెండు రాశుల్లో ఏర్పడే సంక్రమణాలు ఉంటాయో ఆ సంక్రమణ సమయంలోని చేసేటటువంటి దానము, ధర్మము, జపము, హోమము ఇవన్నీ కూడా ఉత్తమమైన ఫలితాలను ఇస్తాయని మన శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. ఇలా మారే సంక్రమణాల్ని వృషభ, సింహ, వృశ్చిక, కుంభరాశుల్లో రవి గమనం ఆధారంగా జరిగే సంక్రమణాల్ని విష్ణు పదమని, మిథునం, కన్య, ధనస్సు, మీనం ఈ రాశుల్లో రవి ప్రవేశించే పుణ్యకాలంలో జరిగే సంక్రమణాల్ని షడసితి అని, మేష, తులా రాశుల్లో రవి ప్రవేశించే సంక్రమణాల్ని విషువమని, కర్కాటకం, మకర రాశుల్లో రవి ప్రవేశించే పుణ్యకాలం సంక్రమణం ఏదైతే ఉంటుందో వాటిని ఆయనములు అని అంటారన్నమాట. అందరూ ప్రత్యేకించి ఉత్తరాయణంలో అంటే రవి మకర రాశిలో ప్రవేశించే పుణ్యకాలం ఉత్తరాయణ కాలంగా చెప్పాం కనుక ఆ సమయంలో అనేక రకాలైనటువంటి ముహూర్తాలు, ప్రత్యేకించి క్రతువులు పుణ్యకాలంగా భావించి చేస్తారు. ఉత్తరాయణానికి ఉండే ప్రత్యేకత ఏంటంటే అత్యంత పుణ్యకాలం ఈ ఆరు నెలల్లోని ఉపనయనాలకి, అక్షరాభ్యాసాలకి మనం ముహూర్తాలు పెట్టడం అనేది జరుగుతుంది. ఈ ఉత్తరాయణ పుణ్యకాలానికి దేవతలు అధిపతులుగా ఉంటారు కనుక అనేక రకాల పుణ్యకార్యాలు, శుభముహూర్తాలు ఉంటాయి. మరి దక్షిణాయన పుణ్యకాలం అంటే ఏంటనుకుంటున్నారు? రవి కర్కాటక రాశిలో ప్రవేశించే సమయం పుణ్యగడియలు ఏవైతే ఉంటాయో దానిని karkatakasankramanam అంటారు. ఈ సమయంలో పితృదేవతలకి చక్కగా అర్ఘ్యం ఇవ్వడము, వాళ్ళకి సంబంధించిన పుణ్యకార్యాలు వాళ్ళ పేరు మీద చేయడం వల్ల ఉత్తమ ఫలితాన్ని అనేవి వచ్చి పితృదేవతల యొక్క అనుగ్రహం ప్రత్యేకించి మీ మీద ఉండి మీ వంశం అనేది అభివృద్ధి చెందుతూ ఉంటుంది. దానితో పాటు మీరు మీ ఇంట్లో అందరూ కూడా సూర్యనారాయణమూర్తిని ఆ karkatakasankramanam జరిగే పుణ్యకాలంలో స్మరించడం వల్ల ఆరోగ్యం అనేది కూడా వస్తుంది. అందుకోసం మర్చిపోకుండా జూలై పదిహేడవ తారీఖు దక్షిణాయన పుణ్యకాలం అనేది ప్రారంభమవుతుంది. సుమారుగా ఈ దక్షిణాయన పుణ్యకాలం కూడా ఆరు నెలల పాటు ఉంటుంది. ఈ ఆరు నెలల్లో మీ పితృదేవతలకు సంబంధించినటువంటి కార్యక్రమాలు చేయడము, నిజంగా పేదవారు అనుకునే వాళ్ళకి అన్నదానం, వస్త్రదానం, ఫలదానం చేయడం వల్ల సద్బ్రాహ్మణుల్ని అనుమానించకుండా, అవమానించకుండా వాళ్ళకి దక్షిణ తాంబూలాలు ఇవ్వటం వల్ల కూడా మీకు, మీ కుటుంబానికి మీ పితృదేవతల యొక్క ఆశీర్వాదం అనేది కలిగి జీవితంలో పెండింగ్ లో ఉండే వ్యవహారాలన్నీ కూడా ముందుకు వెళ్తాయి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం శ్రీ శివకామేశ్వరి జ్యోతిషాలయం యూట్యూబ్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.